నమస్కారం. andhrapradesh లో తెలుగుదేశం పార్టీ నేతలపై వచ్చిన కొన్ని వేధింపుల ఆరోపణలున్నాయి. వాటి గురించి ఈరోజు కాస్త వివరంగా చూద్దాం. ముఖ్యంగా మహిళలపై అఘాయిత్యాలు, వేధింపులు జరిగాయి. అసలు ఏం జరిగింది, ఆ వివరాలేంటి? మొదటగా శ్రీకాకుళం జిల్లా వెళ్దాం. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్. ఆయన మీద పొందూరు కేజీబీవీ ప్రిన్సిపాల్ సౌమ్య కొన్ని ఆరోపణలు చేశారు. ఆవిడేమంటున్నారంటే, రాత్రిపూట అంటే రాత్రి 10:30 తర్వాత వీడియో కాల్స్ చేయమని ఒత్తిడి చేశారు. శారీరకంగా, మానసికంగా వేధించారు. ఇంకా తన మాట వినకపోతే బదిలీ చేస్తానని కూడా బెదిరించారు. అంతేకాదు, పార్టీ ఆఫీస్కి పిలిపించి అక్కడ చాలాసేపు గంటల తరబడి ఉంచుకునేవారు. ఈ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే అధికారం ఎలా దుర్వినియోగమయ్యిందని. ముఖ్యంగా బాధితురాలు చెప్పిన దాని ప్రకారం ఆవిడొక దళిత మహిళా అధికారి. ఆవిడనే లక్ష్యంగా చేసుకున్నారు. అంతేకాదు, మిగతా సిబ్బందిపై కూడా ఒత్తిడి తెచ్చి తనకు వ్యతిరేకంగా సంతకాలు చేయించారని ఆమె చెప్పడం.
శ్రీకాకుళంలో అధికార దుర్వినియోగం ఆరోపణలు చూశాం. ఇప్పుడు గుంటూరు వెళ్దాం. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ఎండి నసీర్ అహ్మద్. ఇక్కడ పరిస్థితి కొంచెం వేరుగా ఉంది. వ్యక్తిగత సంబంధాలు, రాజకీయాలు అన్నీ కలిసిపోయినట్లు. ఆ తర్వాత పార్టీ మహిళా నేత షేక్ సూఫియా ఆత్మహత్యాయత్నం చేయటం అది పెద్ద సంచలనమైంది. తనని కేసులో బలిపశువును చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఎమ్మెల్యేకు గుడిపల్లి వాణి అనే మరో మహిళతో ఉన్న సంబంధం అందరికీ తెలుసు. ఆ వీడియోలు కూడా ఆమె భర్తే తీసి వైరల్ చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే వాణి కుటుంబంతో సెటిల్మెంట్ చేసుకుని తనని ఇరకాలని చూస్తున్నారని సూఫియా ఆరోపణ. పోలీసుల నుంచి కూడా వేధింపులున్నాయని.
ఇది నిజంగా చాలా సంక్లిష్టంగా ఉంది. అంటే వ్యక్తిగత వివాదాలు, రాజకీయాలు, మళ్ళీ ఈ ఆరోపించిన సెటిల్మెంట్లు, పోలీసుల పాత్ర అన్నీ కలగలిసిపోయాయి. ఒక మహిళ ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకునేదాకా పరిస్థితి వెళ్ళింది అంటే, అందులోనూ రాజకీయ నాయకులు, పోలీసులు వాళ్ల ప్రమేయంపై ఆరోపణలు రావడమనేది చాలా సీరియస్ విషయం.
ఇక మూడో సంఘటన. ఇది చాలా విషాదకరమైనది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జరిగింది. నిండు గర్భిణి శ్రావణి 22 ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. చనిపోయే ముందు ఆమె ఒక ఆడియో రికార్డ్ చేసినట్టు. ఆ ఆడియోలో ఆమె చెప్పిందేంటంటే, భర్త అత్తమామల వేధింపులు ఎక్కువయ్యాయని పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్థానిక టీడీపీ నేతలు వైపీ రమేష్, శర్మస్వలి వీళ్లు జోక్యం చేసుకుని సీఐ మీద ఒత్తిడి తెచ్చారు. దాంతో కేసుని తప్పుదారి పట్టించి తనకు అన్యాయం చేశారని ఆమె ఆవేదన చెందింది. చివరికి ఈ ప్రభుత్వంలో న్యాయం జరగదా అని ఆమె అడగడం అది చాలా బాధాకరం.
ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. ఒకవైపు గృహహింస సమస్య, దానికి న్యాయం కోసం వెళ్తే రాజకీయ ఒత్తిళ్ల వల్ల వ్యవస్థే సహకరించడం లేదనే భావన బాధితురాలికి కలగడం, అది ఆమె ప్రాణాలు తీసుకునేంత నిస్సహాయ స్థితికి నెట్టడం, ఇది చాలా విషాదం. వ్యవస్థ మీద ఆమె వేసిన ఆ చివరి ప్రశ్న, దాని వెనుకున్న ఆవేదన, చాలా బరువైనది, ఆలోచించాల్సిన విషయం.
మరి శ్రీకాకుళం, గుంటూరు, అనంతపురం వేర్వేరు ప్రాంతాలు, వేర్వేరు నేపథ్యాలు. కానీ కొన్ని ఉమ్మడి అంశాలు కనిపిస్తున్నాయి. కొందరు ప్రజాప్రతినిధులపై అధికారాన్ని దుర్వినియోగం చేసి మహిళలను వేధించారు. బాధితులు మానసికంగా చాలా కుంగిపోయినట్లు, కొందరు ఆత్మహత్యాయత్నం, కొన్ని సందర్భాల్లో పోలీసుల మీద కూడా రాజకీయ ఒత్తిడి ఉంది.
ఈ మూడు సంఘటనలను కలిపి చూసినప్పుడు ఇవి కేవలం ఆయా వ్యక్తుల ప్రవర్తన సమస్యలే కాదు. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఫిర్యాదులు స్వీకరించే వ్యవస్థలు ఎలా ప్రభావితమవుతాయి, లేదా రాజకీయ ఒత్తిళ్లకు ఎలా లొంగిపోతాయి, న్యాయం దొరుకుతుందనే నమ్మకం సన్నగిల్లే పరిస్థితి ఏర్పడుతుంది.
ఆరోపణలు గనక నిజమైతే అధికారం ఉన్నవాళ్ల జవాబుదారీతనమేంటి? ఫిర్యాదు చేసిన మహిళల భద్రత ఏంటి? వాళ్లకు న్యాయమందే ప్రక్రియ ఎంత కష్టంగా మారుతోంది? ఇవన్నీ పెద్ద ప్రశ్నలే. మరి ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యవస్థలు, అంటే అటు రాజకీయ వ్యవస్థ, ఇటు పోలీస్ వ్యవస్థ, తమ విశ్వసనీయతను ఎలా నిలబెట్టుకుంటాయి అనేది కూడా ఆలోచించాలి.